ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ల బండారం ఒక్కొక్కటిగా బయటపడుతోంది. తాజాగా ఈ వ్యవహారంలోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగ ప్రవేశం చేసింది. హైదరాబాద్, సైబరాబాద్ లో ఇప్పటికే నమోదైన కేసుల ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. విశేషం ఏంటంటే ఈడీ ఒక్కసారిగా ఇరవై తొమ్మిది ప్రముఖులపై కేసు నమోదు చేసింది. ఈ లిస్ట్ లో మంచులక్ష్మి, రానా దగ్గుబాటి, శ్రీముఖి, Nidhi అగర్వాల్, ప్రకాష్ రాజ్, అనన్య నాగల్ల లాంటి ప్రముఖులు ఉన్నారు. వీరంతా నిషేధిత బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడంలో పాల్గొన్నారంటూ మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద కేసులు నమోదు చేశారు. ఈడీ అధికారుల మాట ప్రకారం ఈ సెలబ్రిటీలు చట్టాన్ని ఉల్లంఘిస్తూ బెట్టింగ్ యాప్స్ కు ప్రచారం చేయడం వల్ల వేలాది మంది యువత మోసపోయారని అభియోగం. అందుకే వీరికి స్టేట్మెంట్లు త్వరలో రికార్డ్ చేయనున్నారు. తెలంగాణ పోలీసులు ఇప్పటికే ఈ వ్యవహారంపై దృష్టి సారించాయి. యాంకర్లు, టీవీ నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సహా పలువురు సెలబ్రిటీలపై కేసులు నమోదు చేసి ఎస్ఐటి కూడా ఏర్పాటు చేశారు. మరికొంతమందిని విచారించారు. కానీ ఇప్పుడు ఈడీ రంగంలోకి దిగడంతో ఈ కేసు కొత్త మలుపు తిరిగేలా కనిపిస్తోంది. ఈ బెట్టింగ్ యాప్ నిర్వాహకులు యువతను ఆకర్షించేందుకు యూట్యూబర్లు, టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలను భారీగా రీచ్ ఉన్న వీడియోల కోసం ఎంచుకుంటున్నారు. వారు ఇచ్చే డబ్బులు లక్షల్లో కాదు, కొన్ని కోట్ల వరకు ఉన్నాయని సమాచారం. అయితే వీటి గురించి వారే IT returns లో సరైన లెక్కలు చూపడం లేదన్న ఆరోపణలతోని ఈడీ స్పందించింది. ఇక సోషల్ మీడియాలో సెలబ్రిటీలు చేసిన ఆ యాప్ ప్రమోషన్ వీడియోలు ఇంకా చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఫాలోవర్ల ప్రభావంతో ఈ యాప్లు యువతలో వేగంగా విస్తరిస్తున్నాయి. ఈ ఈజీ మనీ వేటలో లక్షలు పెట్టి జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఉద్యోగులు, కూలీలు, విద్యార్థులు, గృహిణులు అనే తేడా లేకుండా అందరూ బూకీల వలలో పడిపోతున్నారు. అప్పులు పెరిగి చివరకు బలవన్మరణాల వరకు వెళ్తున్న దారుణాలు మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఈడీ జోక్యం వల్ల బెట్టింగ్ యాప్ ప్రమోటర్లకు నిజంగా చుక్కలు కనిపించే పరిస్థితి వచ్చిందని చెప్పొచ్చు.